తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పాఠశాల మధ్య బలమైన బంధం ఏర్పరచడంలో పేరెంట్స్ డే సమావేశాలు కీలకమని అన్నారు AP speaker Chintakayala Ayyanna Patrudu. Students ఏ సబ్జెక్టులో వీక్గా ఉంటే దానిపై ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ప్రత్యేకంగా దృష్టి సారించాలని సూచించారు. నాతవరం మండలం ఎర్రవరం, తామవరం గ్రామాల్లో జరిగిన మెగా పేరెంట్స్ డే కార్యక్రమంలో పాల్గొన్నారాయన. గ్రామాల్లో చదివే విద్యార్థులను తక్కువ అంచనా వేయవద్దని సూచించారు speaker ayyanna patrudu.
మన కుటుంబం తాలూకు భవిష్యత్తు పిల్లలు కాపాడతారు. ఇప్పుడు నాకు 67 సంవత్సరాలు వచ్చాయి, ఎన్నాళ్ళు బతుకుతాను నేను? ఇంకా రాజకీయాలేనా? గ్రామాల్లో రాజకీయాలు చేసుకోండి, పాఠశాలలో రాజకీయాలు వద్దు. పిల్లలందరూ ఒకటే. పాఠశాల గ్రౌండ్లోకి రాబోతే రాజకీయాలు వద్దు. నేను ఒకటే మనం చేస్తాను. ఈవేళ ఎందుకు వచ్చానంటే, మొదటి నుంచి రమణ గారు ఉన్నప్పటి నుంచి ఈ గ్రామం అంటే నన్ను బాగా ఆదరించిన గ్రామం. ఆ రోజు ఎంతో కష్టపడి హై స్కూల్ తీసుకొచ్చాను నేను. ఈవేళ ఎంత ఇప్పుడు బ్రహ్మాండ కలకలలాడుతుంది. ఈవేళ అక్కడ మన కుర్రోళ్ళు ఎంతమంది ఉన్నారు అమెరికాలో. ఈవేళ లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు అక్కడ. ఇక్కడ చదువుకొని వెళ్ళి అమెరికాలో ఉన్నారు నర్సీపట్నం కుర్రోళ్ళు, అక్కడ ఆస్ట్రేలియాలో ఉన్నారు మన పిల్లలు. లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు ఉద్యోగాలు చేసుకుంటూ. మన పిల్లలు ఉంటే మన